ఆంధ్రప్రదేశ్లోని రాజోలు నియోజకవర్గానికి చెందిన జనసేన కార్యకర్త వెంకటపతి రాజేంద్ర ఇటీవల కూటమి ప్రభుత్వంపై, జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఆయన చేసిన సంచలన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. రాజేంద్ర తన వీడియోలో కూటమి ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వంలో ఒక్క పని కూడా సరిగ్గా జరగడం లేదు. మేము ప్రతిపక్షంలో ఉండి పోరాడిన రోజులను గుర్తుంచుకోవాలి. కానీ ఇప్పుడు మాకు ఎటువంటి ప్రాధాన్యం ఇవ్వడం లేదు అంటూ విమర్శించారు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని కూడా ప్రశ్నించారు. పవన్, నువ్వేం లీడర్? మేము నమ్మి కష్టపడితే ఇప్పుడు మమ్మల్ని పట్టించుకోవడం లేదేంటి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. త్వరలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా కూడా ఆయన అనేక ప్రశ్నలను లేవనెత్తారు. కూటమి అభ్యర్థిని గెలిపించాలంటే కారణం చెప్పాలి. ఎందుకు మేము ఓటు వేయాలి, మాకు ఎలాంటి ప్రయోజనం ఉందో స్పష్టత ఇవ్వాలి అంటూ విమర్శలు గుప్పించారు. రాజేంద్ర చేసిన ఈ వ్యాఖ్యలు జనసేన శ్రేణుల్లో చర్చనీయాంశంగా మారాయి. పార్టీలోని కార్యకర్తలు, నాయకత్వం మధ్య పెరుగుతున్న అశాంతి నేపథ్యంలో ఈ వ్యాఖ్యలు మరింత సంచలనాన్ని సృష్టిస్తున్నాయి. మరి పార్టీ అధినాయకత్వం దీనిపై ఎలా స్పందిస్తుందో చూడాలి. జన సైనికుడి వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. ఏపీలో ఎంత అధ్వాన పాలన సాగుతుందో కళ్లకు కడుతోంది.
ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కి మనం అందరం ఓటేయాలని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారు దేవవరప్రసాద్ గారు మీటింగ్ల మీద మీటింగ్లు పెట్టి అందరికి చెప్తున్నారు. నా ప్రశ్న ఏంటంటే, ఎందుకు చేయాలి? ఎందుకు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కి ఏ కార్యకర్తన పనిచేయాలి? ఎందుకు ఓటేయాలి? నేను చెప్తాను. గత 4.5 సంవత్సరాల నుంచి మీ వైసీపీ గవర్నమెంట్లో కొట్లాడి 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 అనేక మందికి మేము భరోసా ఇచ్చాం. ఏ విధంగా అంటే, వాళ్ళ అన్యాయానికి గురైతే ఆ ప్రభుత్వంలో, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము న్యాయం చేస్తామండి, ఖచ్చితంగా న్యాయం చేస్తాం అని చెప్పి అదే మాట తీసుకుని అనేక మందికి మీకు ఓట్లు వేయించాం. అనేక మందికి మేము వస్తున్న తర్వాత మీకు చేసి పెడతాము, ఖచ్చితంగా చేసి పెడతామని చెప్పి. మేము ప్రీవియస్ గవర్నమెంట్లో మనం ప్రతిపక్షంలో ఉండి కూడా చాలా మందికి న్యాయం చేసాం. మాకు ఏ అధికారం లేదు. కానీ ఇప్పుడు మేము నెగ్గించుకునే ఎమ్మెల్యే ఉన్నారు, మా ప్రభుత్వం ఉంది, కానీ పాలన అస్సలు బాగాలేదు. ఏ ఒక్క అధికారి సరిగ్గా పనిచేయట్లేదు. ఎంత దరిద్రంగా ఉందంటే చిన్న చిన్న విషయాలు 7 నెలలు 8 నెలలు పడుతుంది అని అంటే చిన్న విషయాలు పర్టికులర్గా ఒక సెక్రటరీ చేసేవి ఒక ఎస్ఐ స్థాయిలోని ఒక ఎంపీడీఓ స్థాయిలోని కూడా పనులేం అవటంలా. మరి ఏం చేద్దాం? మనము ప్రజా పాలనలోకి వచ్చిన తర్వాత పాలన అందిస్తామే, మంచి పాలన అందిస్తామని ప్రజలకు చెప్పాం. కానీ ప్రతిదానికి పళ్ళికలు ఇచ్చుకుంటూ మేము ఫోటోలు పెడతామని చెప్పలా. మనం ఏం చేస్తాం రాజోల్లో ఇప్పటి వరకు? ఏమైనా చేయగలిగామా? ఎందుకు చేయలేకపోతున్నాం? ఒక ఎస్ఐసిఐ మీరు 6 సార్లు 7 సార్లు కూర్చోబెట్టి చెప్తున్నారు ఒక విషయం గురించి, ఇప్పటి వరకు జీరో.
ఇంకో విషయం, జన సైనికుడు ఇప్పుడు చల్లారవి ఎవరు రాపాక వరప్రసాద్ గారు ఆ రోజు షెడ్ ఇంటి ముందు షెడ్ తీయించేస్తే అది చేయడానికి వైసీపీ సర్పంచ్, పంచాయతీ సర్పంచ్ అతను తప్పు అని తెలిసి ఆ కింద గవర్నమెంట్లో ఇతనికి అన్యాయం జరిగిందని చెప్పి అతను తీర్మానం ఇవ్వడానికి అతను ఒప్పుకున్నాడు. కానీ మీరు ఇప్పటి వరకు తీర్మానం ఇప్పించలేకపోయారు. రోడ్డు 2 నెలల నుంచి రోడ్డు మీద పడేశారు జన సైనికుడిని. ఒక జన సైనికుడు పోరాడేవాడిని, పార్టీకి అన్ని విధాలుగా అండదండలుగా ఉండేవాడిని మోరల్గా దెబ్బతీసేస్తే ఎందుకు వస్తారండి? ఎందుకు చేయాలా? ఏమన్నా పార్టీ కార్యకర్తలు అంటే మీకు కూలోళ్ళా? ఇప్పుడు మీ దగ్గరకు వచ్చే వాళ్ళందరూ అచ్చుమిఠాయి బ్యాచ్ ఉన్నది, ఏదో అచ్చుమిఠాయి పెడుతుంటే ఏదో పెద్ద దీనికి వచ్చినట్టు వచ్చేస్తున్నారు వాళ్ళు. ప్రజాపాలన ఏంటి? ప్రభుత్వ అధికారులు సరిగ్గా పనిచేస్తున్నారా? ఒక రిప్రజెంటేషన్ వెళ్ళినప్పుడు ఒక గవర్నమెంట్ ఆఫీస్కి వాళ్ళు సరిగ్గా పనిచేయనప్పుడు చూసుకోవాల్సిన బాధ్యత మీ ఎమ్మెల్యే ఆఫీస్ కదా. ఒక్కడు సరిగ్గా పనిచేయట్లేదు. ఏమనాలి? ఎంతసేపు మనం చప్పట్లు కొట్టాలా ఏ అని? ఏ అసలు ఎంపీడీఓ కంప్లైంట్ ఇస్తే నో యూస్. కానీ ప్రీవియస్ గవర్నమెంట్లో అట్లా ఉండేది కాదు. అరే మన గవర్నమెంట్కి వస్తే డబల్ స్పీడ్ తోటి ఇంకా బాగా చేపిస్తామనంటే ఎందుకు ఇంత దరిద్రంగా చేస్తున్నారు? పోనీ చర్యలు తీసుకుంటారు, చర్యలు తీసుకోండి. ఎస్ఐ మీద, సెక్రటరీ మీద, ఎంపీడీఓ మీద చర్యలు తీసుకోండి. చేతకాని దద్దమ్మలుగా ఉన్నారని ప్రజలకి ఏం చెప్తాం? ప్రజలకి ఏ నమ్మకంతో చెప్తాం? మేము భరోసా ఇవ్వగలుగుతారా మనం? లేదు లేదు, నా అందం చూడు, నన్ను చూడు, నాకు ఓటేసే అని అడుగుదామా? ఇంతేనా మీరు చెప్పేది? ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఒక వ్యక్తి మీద భరోసా ఉండాలి, నమ్మకం ఉండాలి. ఈ వ్యక్తి కనుక పదవిలో ఉంటే కనుక మనకి ప్రజలకి న్యాయంగా ఉంటాడు, ప్రజలకి సేవ చేస్తాడు. ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వగలుగుతున్నాం మనం. ఓ ఇద్దరు ముగ్గురు భజన బ్యాచ్ అని ఎందుకు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు కూడా ఎవరికి తెలవదు. ప్రభుత్వ ధనం మీద మనం ఊరేగడం గొప్ప కాదండి. ప్రజలకి ఏం చేస్తున్నాం, మనం ఎంత చేంజ్ తీసుకొచ్చాం, ప్రీవియస్ గవర్నమెంట్లో ఏం జరిగింది, ఎంత బాగా మనం ఇప్పుడు చేశామనేది ప్రజలు బేరీ చేసుకుంటారు. ప్రజలేం పిచ్చోళ్ళేం కాదు, జన సైనికులు అంతకన్నా పిచ్చోళ్ళు కాదు. మీకు ఏంటంటే మీకు అడ్వాంటేజ్ ఎక్కడ కలుగుతుంది అంటే PawanKalyan చూసి వచ్చేస్తారు వీళ్ళు.